Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు 3/3/2025 మనకు 369 ఏంజల్ డే అని చెప్పి చెప్పుకోవచ్చు. మనకు ఈ ఉండే ఏంజల్ నెంబర్స్లో అన్నిట్లో కంటే ఈ 369 అనే ఏంజల్ నెంబర్ చాలా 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 పవర్ఫుల్ అండి. ఈ నెంబర్ని బేస్ చేసి మనం ఎలాంటి కోరికైనా కూడా తప్పకుండా నెరవేరుతుంది. అంత శక్తివంతమైన నంబర్. మనం లాస్ట్ వీడియో కూడా నేను పోస్ట్ చేశానండి. ఈ 369 బేస్ చేసి ఒక Method అనేది పోస్ట్ చేశాను. ఇప్పుడు మరొక Method అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ Method వల్ల కూడా మన తీరని కోరిక అనేది తప్పకుండా తీర్చుకోవచ్చు. అంతేకాకుండా ఆ Method ఫాలో అయ్యి ఈ Method కూడా ఫాలో అవ్వచ్చు అంటే తప్పకుండా ఫాలో అవ్వచ్చండి. ఈ 369 బేస్ చేసి మనం ఏదైతే కోరుకుంటామో ఈ ప్రపంచ శక్తి మనకు అది నెరవేరుస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క 369 ఏంజల్ నెంబర్తో మనం ఈరోజు ఏ విధంగా ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు, మన కోరికలు ఏ విధంగా తీర్చుకోవచ్చు అనే ఒక అద్భుతమైన ఒక మంచి Method అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ 369 అనేది మనం 33 టైమ్స్ మనం ఈ 369 నంబర్ అనేది రాయాలని చెప్పి లాస్ట్ వీడియోలో చెప్పాము. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే తర్వాత ఈ వీడియో చూశాక ఆ వీడియోలో కూడా వెళ్ళి చూడండి. మీకు ఏ Method ఈజీ అనిపిస్తే ఆ Method ఫాలో అవ్వచ్చు. అంతేకాకుండా మేము రెండు ఫాలో అవుతుంటే కూడా తప్పకుండా ఫాలో అవ్వచ్చండి. ఆ మెథడ్లో ఈ ఒక కోరిక, ఈ మెథడ్లో ఒక కోరిక చేసుకుంటామంటే కూడా అలా కూడా మీరు తప్పకుండా అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఇప్పుడు చెప్పబోయే ఈ Method 369 method చాలా సులభమైన Method అండి. మనం ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి, లేదా ఈ మేనిఫెస్టేషన్ నోట్ మీ దగ్గర ఉంటే ఆ నోట్లో అయినా రాసుకోవచ్చు. మీరు ఒక వైట్ కలర్ పేపర్, ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు, బ్లాక్ తప్ప గ్రీన్, రెడ్, బ్లూ ఏ పెన్ అయినా తీసుకోండి. స్కెచ్, మార్కర్, హైలైటర్ దేంతో అయినా సరే మీరు ఈ యొక్క Method అనేది ఫాలో అవ్వచ్చు. మనం చేయాల్సింది ఏంటి అంటే, మనం ఫస్ట్ 369 అనేది ఫస్ట్ రాసుకొని ఒక హెడ్డింగ్ లాగా పెట్టుకోండి. తర్వాత 1 2 3 అనే ఒక 3 నెంబర్స్ వేసుకోండి. ఈ 3 నెంబర్స్లో మీరు అంటే 3 టైమ్స్ మనం ఒక కోరికను రాయబోతున్నాం. మీరు ఎలాంటి కోరికైనా రాసుకోండి. అది ధనం అని రాసుకుంటారా, లేదు అంటే సంతోషం రాసుకుంటారా, లేదా మీ యొక్క సొంత ఇంటి కల సొంత ఇంటి కల రాసుకుంటారా, లేదు అంటే మీ యొక్క వ్యాపార అభివృద్ధి, మీ అబ్బాయికి ఒక మంచి జాబు, మీ యొక్క కూతురికి మంచి పెళ్లి సంబంధం, మేము ఎక్కువగా బంగారం కొనాలి, మాకున్న లోన్ అడ్డంకులు తొలగిపోవాలి, మంచి ధనం రాబడి కావాలి, ఆరోగ్యం బాగుండాలి, ఇలా ఏ కోరికైనా సరే మీరు ఒక్క సెంటెన్స్లో అనేది రాసుకోవాలన్నమాట. 3 టైమ్స్ రాయాలి. ఏంటి, ఫస్ట్ 369 వేసుకోండి, 3 టైమ్స్ మీ కోరిక రాసుకోండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక గంట కానీ మీరు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ 6 టైమ్స్ ఇదే కోరిక, మీరు 3 టైమ్స్ ఏది రాశారో అదే కోరికను మళ్ళీ రాయాలన్నమాట. మళ్ళీ 1 అవర్ బ్రేక్ ఇచ్చి 9 టైమ్స్ సేమ్ అదే కోరికను రాయాలి. ఇంతే. అంటే మనం 3 6 9 అనేది గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మనం 3 టైమ్స్ 6 టైమ్స్ 9 టైమ్స్ అనేది 3 గ్యాప్ ఇచ్చి 3 సమయాల్లో అనేది రాయబోతున్నాము. ఒకవేళ ఇది మేము ఈ రోజు లోపల చాలా లేటుగా చూసేసాము, 11 గంటలకు చూసామన్నప్పుడు ఒక 2-3 నిమిషాలు గ్యాప్ ఇచ్చి లేదా ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చి కూడా మీరు 12 గంటల లోపల కూడా ఈ యొక్క కోరిక అనేది, ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అన్నమాట. మీరు లాస్ట్ ఈరోజు ఒక 8 గంటలకు చూసారనుకోండి, ఒక 15 మినిట్స్ 15 మినిట్స్ గ్యాప్ ఇచ్చి మీరు ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వండి. నేను స్క్రీన్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అనమాట. అదేవిధంగా లేదండి మేము లాస్ట్ మినిట్లో నిద్రపోలేదు, సమయానికి చూసినప్పుడు ఈ వీడియో వచ్చింది, టైం 11:30 అయిపోయింది అనుకున్నప్పుడు ఒక 2 మినిట్స్ 2 మినిట్స్ అయినా సరే గ్యాప్ ఇచ్చి 12 గంటల లోపల మీరు ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఈరోజు 12 గంటల లోపల ఈ 369 method ఇలా గ్యాప్ ఇచ్చి 3 టైమ్స్ అనేది రాసుకోండి. 3 టైమ్స్, 6 టైమ్స్, 9 టైమ్స్ అంతే చేయవలసింది. తప్పకుండా మీ కోరిక మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ కోరిక అనేది తప్పకుండా తీరిపోతుందండి. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మరొకసారి చెప్తున్నాను, మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, మనం ఏదైతే సంపాదించాలి, ఏదైతే సాధించాలి అని దానికి ఎఫెక్ట్ వేస్తూ ఉంటాం. మనకు లక్ ఫేవర్ కానప్పుడు ఇలాంటి ఏంజల్ నెంబర్స్ అనేవి మనకు ఫేవర్ చేసి మన కోరిక అనేది తీరుతుందన్నమాట. సో నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.